హాయ్ అండి, welcome back to my channel Asha Palleturu Pilla vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా అండి. అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఎర్లీ మార్నింగ్ ప్రతిరోజు 5కి అయితే లేస్తానన్నమాట. మా నాన్న అంతకంటే ముందే లేపుతాడు, కానీ నేను 5ంటికి అల్లారం మోగాకే లేస్తానన్నమాట. ఎందుకంటే 5ంటికి లేగడమే గ్రేట్ కదా అమ్మాయిలు అన్నాక. నేను 5ంటికి లేచి ఆవులకి దానా పెట్టుకొని పేల తీర్చుకొని మళ్ళీ దానాది పొయ్యి మీద వేసుకుంటా. నాన్న 6 అయ్యేసరికి పాలు తీసుకెళ్ళిపోతారన్నమాట డైరీకి. అడుగుతారు, మా ఇంటి పక్కనే కదా రోడ్డు, మా ఇంటి పక్క నుంచి వెళ్ళు, అప్పుడే పాలు తీసావా, ఇప్పుడు లేచావురా బాబు, ఎంత త్వరగా తీసేస్తావో పాలు అంటారు. ఒక పక్క మా నాన్న నేను లేస్తుండగానే నాతో పాటు లేచేస్తుంది మా ఆవు కూడా. ఇంకెమ్మటే దానా పెట్టేసిన ఎమ్మటే పాలు తీసేయమని అరిసేస్తూ ఉంటుంది ఒక మాటలో చెప్పాలంటే. ఇంకా అందుకని నేను లేవడానికి కొద్దిగా లేటుగానే లేవడానికి ఇష్టపడతాను. అయితే వాటికి దానాలు పెట్టుకోవాలి, మూడింటికి నీళ్ళు పెట్టుకోవాలి, మూడింటి దగ్గర పేల తీసుకొని తుడుచుకోవాలన్నమాట. 5 నుంచి 8 వరకు నాకు అస్సలు ఖాళీ ఉండదు. హనీగాడు చూడండి ఎంత ఫాస్ట్గా తినేస్తున్నాడో దానా. దానా తినేస్తాడు, గడ్డి తినేస్తాడు, పాలు కూడా తాగేస్తాడు అనమాట. చాలా క్యూట్ బేబీ. ఇంకా నేను తినేవి ఏమన్నా పెట్టినా సరే తినేస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా నేను దాని దగ్గరికి వెళ్ళాను ఏదో తెస్తుంది మమ్మీ అన్నట్టుగా చూస్తుంది. ఆవైతే దానా తింటుందన్నమాట. ఈ లోపు నేను తుడుచుకొని అయితే పాలు అయితే తీస్తాను. పాలు తీసేటప్పుడు వీడియో అయితే తీయనండి, ఎందుకంటే మా ఊర్లో వాళ్ళు కూడా కొద్దిమంది చూస్తున్నారన్నమాట. నానున్నప్పుడే వచ్చి నువ్వు ఫోన్లో ఏదో పెడుతున్నావంట, ఏదో పెడుతున్నావంట అని అడుగుతున్నారు. ఈ వంటలు నేను నార్మల్గా వీడియోస్ అయితే యాక్సెప్ట్ చేస్తాను నాన్న, కానీ పశువులు పెట్టడం అంటే ఇష్టం ఉండదు. అందుకని ఈరోజు చిన్న క్లిప్ అయితే పెడుతున్నాను అన్నమాట ఆవులకి. అందుకని చాలా రోజుల నుంచి ఆవులు కూడా నేను వీడియో అయితే తీయలేదు. ఇంకా చిన్న పిల్లవా చెయ్యిలు అవి తినడానికి వెళ్ళు అమ్మ దగ్గరికి అని. బయట పనులన్నీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇంట్లో అయితే వంట చేయాలి. అలాగే నిన్నైతే పప్పు అయితే రుబ్బానమాట ఇడ్లీకి అని చెప్పేసి ఇడ్లీ అయితే పెడుతున్నాను. త్వరగా పెట్టమ్మ అయితే ఇడ్లీ తినేసి పనికి వెళ్తాననేసి అన్నారు. పాలు అయితే తీసుకెళ్ళారన్నమాట. ఈ లోపు అయితే నేను ఇడ్లీ పెట్టేస్తా. నాకైతే ఇడ్లీ అసలు ఇష్టం ఉండదండి. నేను పెడతానని కాదు, బయట కూడా ఇష్టం ఉండదు. ఎప్పుడన్నా బయట తిన్నా పూరి, చపాతీ అలాగా బొండాలు అవి తింటాను తప్ప నేను ఇడ్లీ అయితే అస్సలు తిన్ను. చిన్నక్క వాళ్ళ ఇంటి దగ్గర బాబు పుట్టినప్పుడు 3 మంత్స్, పాప పుట్టినప్పుడు 3 మంత్స్ ఉన్నా. అప్పుడైతే అక్క ఇడ్లీ పెట్టినప్పుడు నా కోసం ఓన్లీ ఇడ్లీ పిండి అట్టేసేది అన్నమాట. పంచదార వేసి కొద్దిగా లావుగుండి వేసేది. చాలా అంటే చాలా బాగుండేది. నాకు ఇంక అప్పటి నుంచి అయితే ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఒకవేళ ఇడ్లీ తిన్నా 1, 2 మహా అయితే ఓ 3 తింటాను, అంతకు మించి అయితే తినను అనమాట. ఇడ్లీ ఉడికేలోపు అయితే కొబ్బరికాయ చట్నీ అయితే చేద్దామని అయితే ప్రిపేర్ చేసినాను. ఎంతో కాదు ఇద్దరికే కదా అని చెప్పేసి అయితే కొద్దిగా అయితే చేసినాను. దాంట్లో ఎండుమిర్చి అలా ఎల్లుల్లిపాయ. ఎప్పుడైనా మనం చట్నీ చేసుకున్నప్పుడు తాలింపు పెడతాం కదా, తాలింపు చల్లారిన తర్వాత మనం చట్నీ అనేది వేసుకోవాలి. పప్పు చట్నీ అయినా కొబ్బరి చట్నీ అయినా, లేదంటే మాడిపోద్ది అనమాట. నేను తాలింపు అయితే చల్లారిన తర్వాత అయితే కొబ్బరి చట్నీ అయితే అందులో వేసుకున్నమాట రుబ్బింది. ఇడ్లీ అయితే అయిపోయినాయండి. నాన్నకైతే వేసేస్తున్నా. నాన్నకైతే 4 వేస్తున్నా ఫస్ట్ అయితే. 4 వేసిన తర్వాత మళ్ళీ ఇంకో 2 అయితే వేయమన్నాడు అన్నమాట. మొత్తం 6 ఇడ్లీ అయితే తిన్నాడు. ఏమంటాడో, గట్టిగా ఉన్నాయి అంటాడో, రాళ్ళ ఉన్నాయి అంటాడో. పెద్దవాళ్ళకి అక్కడక్కడ పళ్ళు ఊడిపోతాయి కదా, వాళ్ళు నవ్వలేక ఏమంటారంటే గట్టిగా ఉన్నాయంట. మా నాన్న ఏది వండినా సరే రాళ్ళు అంటాడు. చూడండి మా వంటగది ఎంత నీట్గా ఉంటుందో. ఇద్దరికి అన్ని డబ్బాలు ఎందుకండి అంటారు మా ఇంటికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే. నిన్నే మా ఫ్రెండ్ వచ్చి ఎందుకే అన్ని డబ్బాలు, కానీ బాగుంది వంటగది అనేసి అన్నదన్నమాట. చూడండి పైన డబ్బాలన్నీ పెరుగు తెచ్చినవే. మా వంటగది ఎలాగుందో కామెంట్ చేయండి వీడియో మొత్తం చూసిన వాళ్ళు, ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నదనమాట రూమ్ అయితే చాలా, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. నాన్నైతే పనికి వెళ్ళిపోయాడు ఇడ్లీ తినేసి సెలదన్నం అయితే పట్టుకొని. నేనైతే ఇడ్లీ పిండి అట్టు వేసుకున్నాను కదా, ఆవకాయ అయితే వేసుకొని అయితే తిన్నాను. చాలా అంటే చాలా బాగా ఇష్టము. ఎన్నిసార్లు చెప్తావు తల్లి అలాగని ఏమనుకోకండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అట్టు పైన మాడిపోయిందని ఏమనుకోవద్దు, లోపల కూడా కొద్దిగా పచ్చిగానే ఉంటుంది. అయితే ఇంటి దగ్గర పళ్ళు అవన్నీ అయిపోయాక తినేసాక అయితే గడ్డికైతే వచ్చినాను. ఇప్పుడు చాలా అంటే చాలా గడ్డి కోయాలి. దగ్గర దగ్గర 3 మోపులు కొయ్యాలన్నమాట. ఇప్పుడు నేను 3 మోపులు గడ్డి కోస్తే మధ్యాహ్నం ఆవులు మేపడానికి అవుతుంది, లేదంటే మధ్యాహ్నం కూడా పరుగులెట్టాలి. ఎండ కూడా ఈ మధ్యన బాగా కాస్తుంది, వర్షాలు కూడా రాలేదు. పాపం వరి ఆకులు అందరూ వేసుకొని ఉన్నారు. ఈ టైంలో మాకైతే ఉమ్మురు ఉడుపులు ఉంటాయి, బట్ ఇప్పుడు అందరూ ఖాళీగా ఉన్నారన్నమాట. అయితే ఫ్రెండ్స్ మోపు అయితే కోసాను, మోపు అయితే వేస్తున్నాను అనమాట. ఈ మోపు వేసి మళ్ళీ అయితే వస్తాను. మళ్ళీ మోపు అయితే వీడియో పెట్టను, మూడో మోపుకైతే వీడియో పెడతాను అన్నమాట. అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా, ఆల్రెడీ 7 మినిట్స్ అయితే వీడియో అయితే అయ్యింది. అందుకని చెప్పేసి అయితే రెండో మోపు వీడియో అయితే పెట్టనమాట. పొద్దున్న లేసి ఎంత కష్టం ఉంటుందండి.
ఇంటి దగ్గరే ఉంటావు నువ్వు కూడా మీ నాన్నతో పనికి రావచ్చు కదా అంటారు. ఉదయం 5ంటికి లేచి మళ్ళీ మా నాన్న వచ్చేంత వరకు నేను ఈ పనే చేస్తుంటాను. 11, 11:30 అయిపోతుంది అనమాట ఈ పనులు చేసుకునేసరికి. అప్పుడు మళ్ళీ నీళ్ళు పట్టుకోవాలి. నీళ్ళు కూడా చాలా స్లోగా వస్తాయి. ఆ నీళ్ళు పట్టుకునేసరికి మధ్యాహ్నం 1:30 అయిపోద్ది. మళ్ళీ అన్నం తిని ఆవులకి దానా పెట్టి గిన్నెలు తోమేసరికి 2, 2:30 అయిపోతుంది. అప్పుడు మళ్ళీ ఆవులు తీస్తాను అన్నమాట. 6 వరకు ఆవులు మేపి మళ్ళీ సాయంత్రం వంట. ఇంక ఇలా ఉంటుంది నా పని అయితే. అస్సలు ఇంటి దగ్గర రెస్ట్ ఉండదు. కంపెనీకి వెళ్ళేటప్పుడే బాగుండేదానివి, ఇప్పుడు చాలా పాడైపోయావంటే పొద్దున్న లేచి నడకే తప్ప కూర్చోవడం అంటూ ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తాం మరి, పాడైపోకపోతే కదా అండి. అలా పని చేస్తే ఇద్దరు మనుషులు ఉన్నారనుకో, ఒకరు ఒక పని చేస్తున్నా ఒకరు ఒక పని చేసుకోవచ్చు. ఒక్కరుగా ఉన్న దగ్గర చాలా అంటే చాలా కష్టం. ఇప్పుడు నేను ఈ మోపు ఒక్కదాన్ని ఎత్తుకోవాలి. ట్రై చేస్తాను ప్రతిరోజు ఒక్కదాన్ని ఎత్తుకుంటా. మోపు అయితే ఎత్తేసుకొని అయితే ఇంటికైతే వస్తున్నాను. చాలా అంటే మంచినీళ్ళు వేస్తున్నాయి, ఎండ కూడా కాస్తుంది. ఇంకా 2 మోపులు ఎలా కోయాలరా దేవుడా. వాటర్ అయితే తాగేసి మళ్ళీ ఇప్పుడైతే మా దాంట్లోకి వచ్చానమాట. ఇందాకైతే వేరే దగ్గరికి వెళ్ళాను, ఇప్పుడైతే పారంగడ్డ అనమాట. కొద్దిగా ఫాస్ట్గానే కోస్తున్నాను. నాన్న కూడా పని నుంచి వచ్చేసారు, ఈరోజు త్వరగా వచ్చేసారు అన్నమాట, బాగోలేదని చెప్పేసి. అయితే వాటర్ వస్తే పట్టు డాడీ, నేను త్వరగా ఇంటికి వచ్చేస్తాను గడ్డి కోసుకొని అని చెప్పి అయితే వచ్చాను. అయితే మొన్ననే 2 కొబ్బరి మొక్కలు వేసామన్నమాట. అమ్మ బకెట్ పట్టుకెళ్ళి బకెట్ నీళ్ళు పట్టుకెళ్ళి వేసి అని చెప్పారు. అయితే 2 కొబ్బరి మొక్కలు, ఒక మామిడి మొక్క, ఒక కరివేపాకు మొక్కకైతే 2 బకెట్లు నీళ్ళు అయితే వేసి గడ్డి అయితే కోసుకొని మళ్ళీ ఇంటికి వస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.